Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు BANKNIFTY ఎలా పర్ఫామ్ చేసిందని ఒకసారి చెక్ చేసుకుందాం. రేపు ఎలా ట్రేడ్ చేయాలనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. నేను నిన్న మొన్న వీడియోస్ పెట్టలేకపోయాను, ఎందుకంటే there is some technical problem అనేది, అందుకని నేను పోస్ట్ చేయలేకపోయాను. యాక్చువల్లీ ఈ రోజు ఏం జరిగింది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు నేను ఆల్రెడీ మీకు మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో నేను లెవెల్స్ ఇచ్చాను. ఏ లెవెల్స్ అయితే ఇచ్చానో అది ఆల్మోస్ట్ ఆ లెవెల్స్ దగ్గరే ఆల్మోస్ట్ మీకు క్లోజ్ అయింది, ఓపెన్ అయింది, ప్లస్ క్లోజింగ్ కూడా ఆల్మోస్ట్ అక్కడే జరిగింది మీకు. ఈరోజు BANKNIFTY ఓపెన్ అయింది 47,976 దగ్గర ఓపెన్ అయింది. And 48,258 is high, 47,440 is low, and 47,487 is close. అంటే -533 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది ఈరోజు జరిగింది ఇది. యాక్చువల్లీ రేపు కూడా మనం ఎలా ట్రేడ్ చేసుకోవాలన్న దానికి ఇప్పుడు మనం ఫ్యూచర్ చూసుకోవాల్సి వస్తుంది. ఫ్యూచర్ is 47,668 ఉంది. Future is 47,668, 181 points ఇంకా ప్రీమియం ఉంది. అంటే ఇంకా కొంచెం పడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు. పుట్ కాల్ రేషియో 0.62 ఉంది. ఇది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. సో ఈరోజు open interest added in selling జరిగింది కదా ఈరోజు, దాంట్లో ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది 1.94 lakhs open interest add అయింది. సో రేపు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఓపెన్ కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే 0.62 అలా పుట్ కాల్ రేషియో ఉంటే ఏంటంటే బాగా ఓపెన్ కానీ డౌన్ కానీ ఓపెన్ అయిందంటే మీరు మన చార్ట్స్ చూసుకునే వాళ్ళైతే ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటే మీకు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని తొందరపడి సెల్ చేయకండి. మామూలుగా మన ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు చెక్ చేసుకోవాల్సిన లెవెల్స్ అంటే కొన్ని ఉంటాయి. ఆ లెవెల్స్ని బేస్ చేసుకొని మాత్రమే మీరు ట్రేడ్ చేసుకోండి. యాక్చువల్లీ మీరు చెక్ చేసుకోవాల్సిన లెవెల్స్ 47 ఓపెన్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ ఓపెన్ అవుతుంది చెక్ చేసుకోండి. ఇప్పుడు 47,487 దగ్గర ఇది క్లోజ్ అయింది కాబట్టి ఓపెన్ కానీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఆరు కొంచెం డౌన్ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అయితే 47,286కి వెళ్తుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే మీకు 46,974కి వెళ్తుంది కిందకి వెళ్ళేటట్టుంటే. లేదా ఒకవేళ అప్ కానీ ఓపెన్ అయింది అనుకోండి, అది 47,823 వరకు వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ. అంటే ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైకి వెళ్తే 47,823కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అది కూడా కానీ దాటితే 48,360 టీసీఆర్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది. ఇప్పుడు మనకి మామూలుగా మీరు క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూస్తే మీకు ఒక రకంగా ఉంటుంది, మీకు అర్థం కూడా కాదు కదా. ఇది మన చార్ట్. ఇది ఈ చార్ట్లో మీరు ఏంటంటే ఓపెన్ మార్నింగ్ బ్రేక్ అయింది, ఏ 10:30 అప్పుడు బ్రేక్ అయింది. ఆ ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత మీరు కానీ దీనికని సెల్ చేస్తుంటే మీకు కంటిన్యూస్గా మీకు ఫాలో అవుతూనే వస్తుంది. ఏ స్టేజ్లో కూడా ఓపెన్ క్రాస్ కాలేదు. ఇది మన చార్ట్ ఇది. అలానే మీకు ఈ టీసీఆర్ మన లైవ్ సబ్స్క్రైబర్స్ అందరికీ వాళ్ళకి ఈ టీసీఆర్ ఇంటర్డే అండ్ టీసీఆర్ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ ఇంటర్డేలో మనకి ఈ రోజు మూమెంట్ తెలుస్తుంటుంది. ఇక్కడ దీంట్లో టీసీఆర్లో ఏంటంటే టీసీఆర్ ఎప్పుడు బ్రేక్ అయింది, దాని కింద లెవెల్స్ మొత్తం కింద తెలుస్తూ ఉంటాయి. ఈ టీసీఆర్ లెవెల్స్ బేస్ చేసుకుని నేను మీకు చెప్తూ వస్తున్నాను. 48,282, 48,286 అవుతుంది, అదొక లెవెల్ ఉందని చెప్పని.
మన లైవ్ బైసెల్స్ చార్ట్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు చేయాల్సింది ఏంటంటే మీరు మార్నింగ్ ఓపెన్ చేసుకునేది మీరు రెండు లింక్స్ రెండు ట్యాబ్స్లో ఓపెన్ చేసుకోండి. ఒక ట్యాబ్స్లో ఏంటంటే మీరు ఏదైతే ఇండెక్స్ ట్రేడ్ చేసుకుందాం అనుకుంటారో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో మీరు నిఫ్టీయా, నిఫ్టీ బ్యాంకా, ఫిన్ నిఫ్టీయా ఏదో సెలెక్ట్ చేసుకోండి, సెన్సెక్సా ఏదో సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకుని దాన్ని స్టాక్ ట్రెండ్ అని కొట్టండి. స్టాక్ ట్రెండ్ అని కానీ మీరు కానీ కొడితే సరే ఏ విధంగా స్టాక్ ట్రెండ్ అని కొడితే మీకు దాంట్లో ఇంటర్డే అండ్ టీసీఆర్ టుగెదర్ పక్క పక్కనే ట్రేడ్ అవుతూ ఉంటాయి, లైవ్లో కనిపిస్తూ ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే వాటిని తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇది దీని మూమెంట్ మీకు చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. Level after level, level after level move అవుతూ ఉంటుంది కాబట్టి మీకు ట్రేడింగ్ అనేది చాలా ఈజీ అవుతుంటుంది దీన్ని చేసుకుంటే. అక్కడ మీరు ఆప్షన్ బయర్స్ కానీ ఆప్షన్ సెల్లర్స్ కానీ అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఏ స్ట్రైక్ ప్రైస్ అయితే మీరు సెలెక్ట్ ట్రేడ్ చేస్తాం అనుకుంటారో ఆ strike price call and put రెండు సెలెక్ట్ చేసుకోండి. అక్కడ మీకు ఎలా కనిపిస్తుంది అంటే మీకు ఇక్కడ దీంట్లో మీకు కాల్ అండ్ పుట్ కనిపించాలంటే మీకు పైన మీకు ఇక్కడ 2 చార్ట్స్ అని వస్తుంది. ఆ 2 చార్ట్స్ మీద మీరు కానీ క్లిక్ కొట్టి దాన్ని మీరు ఒక బాక్స్ వస్తుంది సెలెక్ట్ చేసుకునే దానికి రెండు అంటే రెండు సెలక్షన్ బాక్స్ తోటి బాక్స్ వస్తుంది. దాంట్లో ఒక కాల్ ఒక పుట్ సెలెక్ట్ చేసుకుంటే పై దాంట్లో కాల్ కింద దాంట్లో పుట్ సెలెక్ట్ చేసుకునేది మీరు డన్ అని కొడితే మీకు ఈ రెండు చార్ట్స్ ఓపెన్ అవుతాయి. ఈ రెండు చార్ట్స్ని బేస్ చేసుకునేది మీరు కానీ ఆప్షన్ బయర్ అయితే మీకు కానీ ఓపెన్ క్రాస్ అవుతూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ హాల్ మన కాల్ క్రాస్ అవుతున్నది అనుకోండి, ఓపెన్ సిఈ క్రాస్ అవుతున్నది అనుకోండి, ఓపెన్ క్రాస్ అవుతూ ఉంటే మీరు బై చేసుకోవాలి. ఈరోజు మార్నింగ్ ఏమైంది, అది ఓపెన్ ఏ 10:30 కల్లా ఇది పుట్ క్రాస్ అయింది. ఓపెన్ మీకు 10:30 కల్లా ఏమైంది, మనకి పుట్ క్రాస్ అయింది. మనకి ఓపెన్ ఆప్షన్లో మనకి పుట్ ఆల్మోస్ట్ 10, 15, 10:30 అప్పుడు అది 347, 47,900 కాల్, 40,900 పుట్ రెండు ఇచ్చున్నాను ఇక్కడ నేను మీకు. 47,900 పుట్ వచ్చేది 347, దానిలో వచ్చి 285, దానిలో అది 47,000 సారీ 347 ఎప్పుడైతే క్రాస్ అయిందో చూడండి, అది 428కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయితే ఎక్కడికి వెళ్ళాలి చూడండి, 548కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది, 428 దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది, 548కి వెళ్ళాలి, ఎక్కడికి వచ్చింది. మళ్ళీ కిందకి ఎక్కడికి వచ్చింది చెక్ చేసుకోండి, 428, మళ్ళీ 548, మళ్ళీ కిందకి 428 దగ్గరికి వచ్చి అక్కడి నుంచి నేరుగా 548 క్రాస్ అయ్యి 627 వరకు వెళ్ళి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 606 దగ్గర క్లోజ్ అయింది. ఇది చార్ట్స్ మూమెంట్. ఎప్పుడైనా సరే మీరు ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు, ఆప్షన్ బయర్స్ అయినా సెల్లర్స్ అయినా సరే, మీరు ఫస్ట్ ట్రేడ్ చేసేది ఏంటంటే మీరు ఆప్షన్ బయర్ అయితే ఓపెన్ పైన ఏ ఆప్షన్ ఉంటుందో దాన్ని బై చేసుకోండి. ఆప్షన్ సెల్లర్ అయితే ఓపెన్ కింద ఏ ఆప్షన్ ఉంటుందో దాన్ని సెల్ చేసుకోండి. మీరు ఆప్షన్ సెల్లర్ అయింది అనుకోండి, ఈరోజు మార్నింగ్ మీరు 513 దగ్గర కానీ మీరు కాల్ ఆప్షన్ కానీ సెల్ చేసి ఉంటే, సెల్ చేసి వదిలేసినా మీకు ఎంత తక్కువ వేసుకున్నా సరే దగ్గర దగ్గర 200 రూపాయల వరకు మిగిలి ఉండేది. ఎందుకంటే 513 ఆల్మోస్ట్ 283 అంటే లో is around 229, అంటే దగ్గర దగ్గర 250 రూపీస్ వరకు వచ్చి ఉండేది మీకు పర్ లాట్.
మీరు ట్రేడ్ చేసేది, depending upon your trading capacity. ఇది మళ్ళీ చెప్తున్నాను, మీరు ఆప్షన్ సెల్లర్స్ అయితే మీరు ఓపెన్ కన్నా ఓపెన్ బ్రేక్ అవుతూ ఉంటే మీరు సెల్ చేసుకోవాలి, ఆప్షన్ సెల్ చేసుకోవాలి. మీరు ఆప్షన్ బయర్స్ అయితే ఓపెన్ క్రాస్ అవుతుంటే మీరు ఆప్షన్ బై చేసుకోవాలి, ఓపెన్ క్రాస్ అవుతూ ఉంటే ఆప్షన్ బై చేసుకోవాలి. ఈ విధంగా కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ ట్రెండ్ లెవెల్స్ మీకు ఎక్కడ దొరకవు, ఓన్లీ MARKETMADDY ఒకటే ఇవ్వగలదు. మీరు కంపేర్ చేసుకోండి, మీరు క్యాండిల్స్టిక్ చార్ట్స్ ప్రజెంట్లీ వాడుతున్నారు, దానివల్ల ఒక్క పైసా ఉపయోగం ఉండదు, ఓన్లీ డబ్బులు పోతూనే ఉంటాయి. దాంట్లో మీకు ఏ విధంగా కూడా యూస్ఫుల్గా ఉండదు. మీకు అది కావాలా, ఈజీగా ఉండే ఇవి కావాలా అనేది చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. అండ్ మాది వాడాలా లేదా అనే డెసిషన్ కూడా తీసుకోండి. మీరు మా పాత సబ్స్క్రైబర్స్ అయితే మీరు if you are still మాది ఆల్రెడీ ఇంతకుముందు కానీ వాడుంటే, లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఆల్రెడీ వాడుంటే మీరు దీనికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చార్ట్స్తో పాటు మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ కూడా ఆల్రెడీ వస్తాయి. ఆ లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మేము మీకు Nifty, bank Nifty, fin Nifty regular దీంట్లో ఇస్తుంటాం. సెన్సెక్స్ కూడా అడిగారు ఈరోజు, సెన్సెక్స్ కూడా యాడ్ చేస్తాను. ఈ నాలుగు ప్రైమ్ ఇవి నాలుగు దీంట్లో ఉంటాయి. మీకు mid cap Nifty and bank cap వచ్చేది ఓన్లీ ఎక్స్పైరీ రోజు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. So subscribe to MarketMaddy if are happy with us. Thank you.